మలక్పేట్లోని వికలాంగుల సహకార సంస్థలో 3 నెలలుగా జీతాలు లేక ఉద్యోగులు ఇబ్బందులకు గురవుతున్నారు. గత 3 నెలలుగా జీతాలు రావడం లేదని పలుమార్లు వినతి పత్రం ఇచ్చినా స్పందన లేదని సహకార సంస్థ ఉద్యోగులు సంఘం అధ్యక్షుడు ఎస్ఎన్ చారి ఆవేదన వ్యక్తం చేశారు. అసలే వికలాంగులం, ఆపై కుటుంబ పోషణ ఇబ్బందిగా మారింది. కావున వెంటనే అధికారులు స్పందించి జీతాలు విడుదల చేయాలని కోరుతున్నారు.
ఏం చేస్తామని ఎవరు
మంచి మంచి మంచి
ఎంక్వైరీ గుడ్డేనండి మీరు.
ఫండ్స్ డైవర్ట్ జీవో వచ్చింది కాబట్టి ఫండ్స్ డైవర్షన్ చేసే సిచ్యువేషన్ లేదన్నారు. ఇట్లా సిచ్యువేషన్ జరిగింది, తొందరలోనే ఇస్తాము అని అంటున్నారు. కానీ ఎప్పుడు అనేది తెలియదు, వార్త తప్ప ఇస్తాము అనేది తెలుస్తలేదు ఇంకా.
ఎవరు అంటారు? ఎవరు అంటే తొందరలో ఇస్తామన్నారు? అయితే నేనేమంటున్నా ఆచార్య గారు, ఇప్పుడు విషయం ఏంటంటే ఇప్పుడు మీ కన్సర్న్ అధికారి ఎవరు?
మాకు డ్రాయింగ్ ఆఫీసర్ అంటే ఇక్కడ ప్రాజెక్ట్ ఆఫీసరే.
ఎవరు?
మాకైతే మా ఎండీకే కదా మేము శాలరీ ఇచ్చాం.
అరే నేను అట్లా మీరు అడిగిన సమాధానం చెప్పండి.
తొందరలో జీతాలు ఇప్పించండి అని అన్నాం.
డైవర్ట్ చేయమని చెప్పారు వీళ్ళు.
ఫండ్స్ డైవర్ట్ అడిగితే నేను ఇప్పిస్తానని లెటర్ తీసుకున్నారు.
అడిగితే ఏమంటాడు?
ఏమి లెటర్ తీసుకొని తొందరలోనే ఇప్పిస్తామని అన్నారు. అంత 3 మంత్స్ అంటే ఇక అంటే ఇది సెకండ్ మంత్ అంటే థర్డ్ మంత్ నియర్, ఇక 2 days అయితే ఈ మంత్ కూడా యాడ్ అవుతుంది.
3 నెలలు, 3 మంత్స్ వికలాంగుల సహకార ఏంది తెలుగులో ఏమంటారు? వికలాంగ అన్న అన్న
ఈ వికలాంగుల సహకార సంస్థలో దాదాపుగా 2 నెలల నుండి జీతాలు ఇవ్వడం లేదు. ఈ జీతాలు ఇవ్వకపోవడానికి గల కారణము మరి వీరు ఆర్థిక ఏదైతే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉందో ఆ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సరి అయిన సమయములో సరి అయిన సమాచారాన్ని చేరవేయకపోవడం మూలంగా ఆ రావాల్సిన బడ్జెట్ రాకపోవడం మూలంగా జీతాలు ఇవ్వడం లేదని మరి అధికారులు అడగడం మూలంగా మరి ఈ సమాచారాన్ని తెలియపరుస్తున్నారు.
ఎవరు? జ్ఞానేశ్వరా? జ్ఞానేశ్వర రైట్, ఓకే.
కాబట్టి మాకు తొందరలోనే మరి జీతాలు అధికారులు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. ఎండి గారికి చేశాం,
చేసేమను.
ఏమన్నారు?
అదే తొందరలోనే ఇప్పిస్తామని చెప్పారు. 47, 48 వరకు ఉంటారు.